Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, J E E Mains exam రాయబోతున్నారు మీరు. సో మీకంటూ ఒక టార్గెట్ కాలేజ్ ఉంటుంది కాబట్టి ఇక్కడ ముఖ్యంగా మనం జేఈ మెయిన్స్ కాబట్టి టాప్ ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీస్, అదేవిధంగా ఉన్నటువంటి అన్ని త్రిబుల్ ఐటీస్, అన్ని ఎన్ఐటీస్ లో మీకు సీట్ రావాలంటే మీరు ఎంత టార్గెట్ అనేది పెట్టుకోవాలి స్కోర్ అనేది తెలియటం కోసము ఎగ్జామ్ రాబోయే ముందు. సో మీకు ఎన్ని మార్కులు వస్తే మీకు ఏ కాలేజ్లో సీట్ వచ్చే అవకాశం ఉంది, ప్రీవియస్ డేటాను ఆధారంగా చేసుకొని ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఎన్ఐటీలు, అన్ని త్రిబుల్ ఐటీల గురించి చెప్తాను. అవే కాకుండా ఇక్కడ వచ్చినటువంటి స్కోర్తోని త్రిబుల్ ఐటీలు, ఎన్ఐటీలు కాకుండా ఇంకా వేరే ఏ కాలేజ్ ఉన్నాయి ఇండియాలో, సో ఆ కాలేజ్ ఏంటి, సో అక్కడ కూడా మీకు సీట్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట ఆ స్కోర్కి. కాబట్టి మీరు ఎంత స్కోర్ అనేది టార్గెట్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీరు ఎంత టార్గెట్ పెట్టుకోవాలి స్కోర్ అనేది మీకు అర్థమవుతుంది అనమాట. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేస్తున్న వీడియోలు మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ ఇంతవరకు చాలా తక్కువ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేశారు కాబట్టి సబ్స్క్రిప్షన్ చేసుకున్నట్లయితే అది ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ అందిస్తున్నటువంటి skill test and career guidance, college selection guidance కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి అనమాట. సో ముందుగా మన టార్గెట్ స్కోర్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఉన్నట్లయితే, సో ఈ టూ ఫిఫ్టీ నుంచి టూ థర్టీ ఫైవ్ వరకు మనకి స్కోర్ వచ్చినట్లయితే జేఈ మెయిన్స్లో మీకు ఎన్ఐటి అలహాబాద్ నుంచి ఎన్ఐటి తిరుచినాపల్లిలో సిఎస్సి వచ్చే అవకాశం ఉంది ప్రీవియస్ డేట్ ఆధారంగా. లేదు మాకు టాప్ ఎన్ఐటీలే కావాలనుకున్నట్లయితే తిరుచినాపల్లిలో ఈసీ కావచ్చు, అదేవిధంగా ఎన్ఐటి సూరత్కల్లో artificial intelligence, I T, data science, E C branch, N I T వరంగల్లో కూడా మీకు artificial intelligence, data science, mathematics and computing, N I T రూర్కెల్లో కూడా ఏఐ వచ్చే అవకాశం ఉందన్నమాట. మీ target score two thirty five to two fifty ఉన్నట్లయితే. నెక్స్ట్ వచ్చేసి మీకు త్రిబుల్ IT హైదరాబాద్లో మాకు కావాలి అనుకున్నట్లయితే మీకు టూ ఫార్టీ ఫైవ్ వరకు స్కోర్ వచ్చినట్లయితే త్రిబుల్ IT హైదరాబాద్లో ఈసీ కానీ మీకు సిఎస్సి కానీ బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి మీ యొక్క స్కోర్ వచ్చేసి టూ not eight నుంచి టూ ట్వంటీ త్రీ వరకు ఉన్నట్లయితే ఇక్కడ మీకు టాప్ ఎన్ఐటీస్లో మీకు electrical, electronics, V L S I design, but N I T సూరత్లో అలాంటి కాలేజ్లో అయితే మీకు A I, mathematics and computing, N I T కురుక్షేత్రాలో అయితే ఏఐ, డిఎస్, IT, AML ఇలాంటి కోర్సు వచ్చే అవకాశం ఉంది. ఇంకా టాప్ ఎన్ఐటీలో అయితే మీకు టూ ట్వంటీ త్రీ వచ్చినట్లయితే మీకు సిఎస్సి వచ్చే అవకాశం ఉంది. ఢిల్లీ నుంచి క్యాలికట్ వరకు అంటే ఇక్కడ ఉన్నటువంటి నాగ్పూరు, సూరత్, కురుక్షేత్ర, కురుక్షేత్ర తీసుకున్నట్లయితే టూ ఫిఫ్టీ అనమాట. ఎన్ఐటి దుర్గాపూర్ అయితే టూ not three marks వచ్చిన అక్కడ మీకు కంప్యూటర్ సైన్స్ వచ్చింది. అదేవిధంగా టూ not three మార్క్స్కి ఎన్ఐటి భోపాల్ కూడా ఉందన్నమాట. టూ not eight marks మాత్రం ఎన్ఐటి జంషెడ్పూర్, టూ not ఎయిట్కి ఢిల్లీ కూడా మీకు కంప్యూటర్ సైన్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఈ మార్క్స్కే మీకు టాప్ ఎన్ఐటీలో E C E, triple E, artificial intelligence, mathematics and computing కూడా వచ్చే ఛాన్స్ ఉంది. ఇది నెక్స్ట్ వచ్చేసి మనకి త్రిబుల్ ఐటీస్ కనుక మనం మాట్లాడుకున్నట్లయితే త్రిబుల్ IT Hyderabad, అదేవిధంగా త్రిబుల్ IT Gwalior అనమాట. సో గ్వాలియర్ కూడా చాలా టాప్ త్రిబుల్ IT ఉన్నటువంటి గవర్నమెంట్ త్రిబుల్ ఐటీలలో గ్వాలియర్ ఒకటి. ఇక్కడ టూ not seven marks కనుక మీరు వచ్చినట్లయితే మీకు ఇక్కడ సిఎస్సి బ్రాంచ్ వచ్చే అవకాశం ఉందన్నమాట. అదర్ ఎన్ఐటీస్ గురించి మాట్లాడుకున్నట్లయితే అంటే మీ యొక్క స్కోర్ అనేది వన్ సెవెంటీ ఫోర్ నుంచి వన్ నైంటీ ఎయిట్ మధ్య ఉన్నట్లయితే ఇక్కడ మీరు తీసుకోవచ్చు. మీకు ఎన్ఐటి జలంధర్లో వన్ నైంటీ ఎయిట్కి కంప్యూటర్ సైన్స్ వచ్చింది. ఎన్ఐటి అగర్తలాలో మీకు వన్ సెవెంటీ సిక్స్ కూడా కంప్యూటర్ సైన్స్ వచ్చింది. ఎన్ఐటి మేఘాలయలో వచ్చింది. అదేవిధంగా వన్ ఎయిటీ సిక్స్ మార్క్స్ వచ్చినట్లయితే N I T Patna, one ninety four marks వచ్చినట్లయితే N I T Goa, one eighty nine marks వచ్చినట్లయితే ఎన్ఐటి రాయ్పూర్ ఇలా వచ్చే అవకాశం అనమాట. అదేవిధంగా other branches tier one, tier two, tier three ఎన్ఐటీస్లలో other branch వచ్చే అవకాశం కూడా ఉంటుంది అనమాట. ఇది మీకు వన్ సెవెంటీ ఫోర్ నుంచి వన్ నైంటీ ఎయిట్ వరకు మీ టార్గెట్ స్కోర్ అయినట్లయితే, అయితే మీకు వచ్చినట్లయితే స్కోరు ఈ కాలేజ్లో మీకు వచ్చే అవకాశం ఉందన్నమాట. అదేవిధంగా మీకు కంప్యూటర్ సైన్స్ కావాలి మాకు ఎనీ ఎన్ఐటి అనుకున్నట్లయితే స్పెషల్గా మన ఆంధ్రప్రదేశ్ ఎన్ఐటి తీసుకున్నట్లయితే వన్ సెవెంటీ ఎయిట్ మార్క్స్ వచ్చినా కానీ ఇక్కడ కంప్యూటర్ సైన్స్ సిఎస్సి అనేది వచ్చింది. హమీర్పూర్, షిబ్పూర్, పుదుచ్చేరి, ఉత్తరాఖండ్లో కూడా మీకు one ninety four, one eighty six, one seventy eight అట్లా వన్ ఎయిటీ మార్క్స్ వచ్చినట్లయితే అటు సైడ్ నార్త్లో ఉన్నటువంటి కొన్ని పుదుచ్చేరి అంటే మన సౌత్లో ఉందన్నమాట. సో ఇట్లా ఈ ఎన్ఐటీస్లో కూడా మీకు కంప్యూటర్ సైన్స్ వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి త్రిబుల్ ఐటీస్, ముఖ్యంగా మనం త్రిబుల్ ఐటీస్ మాట్లాడుకున్నట్లయితే triple I T Jabalpur, triple I T Pune, triple I T Kanchipuram. మన సౌత్లో తీసుకున్నట్లయితే త్రిబుల్ IT Kanchipuram చాలా ఫేమస్. అదే మనకి ఇక అటు నార్త్ వైపు తీసుకున్నట్లయితే వడోదరా కావచ్చు, గౌహతి కావచ్చు, భోపాల్ కావచ్చు, రాజస్థాన్లో ఉన్నటువంటి అంటే కోటా ఎన్ఐటి త్రిబుల్ IT కావచ్చు, త్రిబుల్ IT Surat అనమాట. ఇక్కడ ఓన్లీ మనకి computer science, I T, E C branches ఉంటాయి. సో మీకు మీ బ్రాంచ్ అదే కావాలనుకున్నట్లయితే మీ స్కోర్ వన్ సెవెంటీ నుంచి వన్ ఎయిటీ సిక్స్ మధ్యలో ఉన్నట్లయితే మీకు ఇక్కడ ఈ సిఎస్సి బ్రాంచ్ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఓకేనా. అదేవిధంగా ఈ స్కోర్కి మీకు అదర్ ఎన్ఐటీలలో కానీ అదర్ త్రిబుల్ ఐటీలలో, ఎన్ఐటీలో అయితే ఛాన్స్ లేదు, త్రిబుల్ ఐటీలలో అయితే మీకు అదర్ బ్రాంచ్ వచ్చే అవకాశం ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు మీ స్కోర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ నైన్ నుంచి వన్ సిక్స్టీ ఫైవ్ మధ్యలో ఉన్నట్లయితే N I T Sikkim, N I T Manipur, N I T Arunachal Pradesh, N I T Mizoram, N I T నాగాలాండ్లో CSC వచ్చే ఛాన్స్ ఉంది. అదర్ బ్రాంచెస్ అయితే మీకు టైర్ టూ, టైర్ త్రీ ఎన్ఐటీలలో కూడా అదర్ బ్రాంచెస్ సిఎస్సి కాకుండా అదర్ బ్రాంచ్ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇక త్రిబుల్ ఐటీస్ గురించి మాట్లాడుకున్నట్లయితే మనకి ఆంధ్రాలో ఉన్నటువంటి శ్రీ సిటీ, ఇది ఓల్డ్ త్రిబుల్ IT. So ఇక్కడ వన్ సిక్స్టీ ఎయిట్ మార్క్స్ వచ్చినట్లయితే మీకు కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంది. సో ఇది అనమాట. అంటే వన్ సిక్స్టీ ఎయిట్ మార్క్స్కి వచ్చినట్లయితే మీకు సిఎస్సి అనేది కొన్ని అనుకున్నటువంటి త్రిబుల్ ఐటీలలో, కొన్ని లోయర్ ఎన్ఐటీలలో కూడా మీకు సీట్ కన్ఫర్మ్ అయ్యే అవకాశం ఉందన్నమాట.
ఇవే కాకుండా ఇక్కడ నేను కొన్ని కాలేజ్ ఇచ్చాను. Indira Gandhi Delhi Technical University for women అనమాట. ఇది గర్ల్స్ కోసం పెట్టిన కాలేజ్, ఇది కూడా టాప్. ఢిల్లీ టెక్నికల్ యూనివర్సిటీ, అదేవిధంగా Netaji Subhash University, Punjab Engineering College, College of Engineering Pune, BITS Mesra G F I T కిందకు వస్తుంది, Sardar Patel Institute of Technology, Triple I T Bengaluru. So Triple I T Pune రెండు ఉంటాయి పూణేలో, ఒకటి ఇంటర్నేషనల్ ఉంటుంది, ఒకటి ఇండియన్ ఉంటుంది అనమాట. సో ఇండియనే బాగుంటుంది ఇంటర్నేషనల్ కన్నా కానీ. ట్రిపుల్ IT Bhubaneswar ఇది జిఎఫ్టిఏ కింద ఉందన్నమాట. ట్రిపుల్ IT నయా రాయ్ నయా రాయ్పూర్ కూడా మీకు జిఎఫ్టిఏ కింద ఉంటుందన్నమాట. ఈ కాలేజ్లో కూడా మీకు పైన వచ్చినటువంటి మార్క్స్ వచ్చినట్లయితే సీట్ వచ్చే అవకాశం ఉందన్నమాట. నెక్స్ట్ మీకు మార్క్స్ వచ్చేసి వన్ టెన్ కంటే తక్కువ వచ్చినట్లయితే మాత్రం మీకు ఈ త్రిబుల్ ఐటీస్లలో కంప్యూటర్ సైన్స్ కావచ్చు, ఎనీ ఎన్ఐటీస్లో కానీ సీట్ వచ్చే అవకాశం అనేది కొంచెం టఫ్ అని చెప్పుకోవాలన్నమాట. మరి ఈసారి ఎలా ఉండబోతుంది మనకి పర్సంటేజ్ అనుకున్నట్లయితే ఇది ఎక్స్పెక్టెడ్ మాత్రమే. So ninety nine point nine percent రావాలనుకున్నట్లయితే దాదాపు టూ ఫార్టీ ఫైవ్ కంటే ఎక్కువ పర్సంటేజ్ రావాల్సి ఉంటుంది. సో నైంటీ నైన్ పర్సెంటేజ్కి అయితే వన్ నైంటీ నైన్ మార్క్స్ అనుకుంటున్నాం, నైంటీ ఫైవ్కి అయితే వన్ ఫార్టీ ఫైవ్ అనుకుంటున్నాం. ఇవన్నీ కూడా ప్రిడిక్షన్స్ అనమాట, ఇంత ఉండొచ్చు అని చెప్పేసి. సో ఈసారి మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ చేంజ్ అయింది, అంటే మనకు చాయిస్ తీశారు. అన్ని విధాలా చూసుకున్నా కానీ ఈసారి ఎగ్జామ్ అనేది బాగా జరగబోతా ఉంది. స్టూడెంట్స్ కూడా మీరు మీకు ఫస్ట్ రోజు వచ్చింది ఎగ్జామ్, లేకపోతే మిడిల్లో వచ్చింది, లాస్ట్ రోజు వచ్చింది టెన్షన్ పడకుండా మీరు ఏ రోజు అయితే ఎగ్జామ్ రాస్తున్నారో మీరు మార్నింగ్ సెషన్ అయితే మార్నింగ్ సెషన్లో ఉన్నటువంటి స్టూడెంట్స్తోనే మీకు పోటీ, ఆఫ్టర్నూన్ సెషన్ అయితే ఆఫ్టర్నూన్ స్టూడెంట్స్తోనే మీకు పోటీ అనమాట. మీరు అంతవరకు ఆలోచించండి తప్ప మీకు మార్నింగ్ రాసిన వాళ్ళకి లేకపోతే ఎగ్జామ్ మొదటి రోజు రాసిన వాళ్ళకి మంచి మార్కులు రావను, లేకపోతే మిడిల్లో వస్తే టఫ్ అను ఇలాంటివి ఏం పెట్టుకోవద్దు అనమాట. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీ కాన్సెప్ట్స్ని ఒకసారి రివిజన్ చేసుకోండి, మళ్ళీ కొత్తగా ఎటువంటి టాపిక్స్ని పెట్టుకోవద్దు. ఎగ్జామ్ ముందు రోజు రివిజన్ చేసుకోండి, హాయిగా నిద్రపోండి. సో మంచిగా ప్రిపేర్ కండి తప్ప ఎక్కువ ఇప్పుడు ఇక మనం దగ్గరకు వచ్చేసింది కాబట్టి వాటి గురించి ఎక్కువ ఆలోచించకుండా మీ ప్రయత్నం అనేది మీరు చేయండి అనమాట. ఇవి ఏంటంటే రఫ్గా మీకు ఈ స్కోర్కి ఈ కాలేజ్ వస్తాయి అనేది ఒక ప్రాథమిక అంచనా కొరకు మాత్రమే. ఎందుకంటే మనకు రాసేటువంటి పేపర్ ప్యాటర్న్ వల్ల కావచ్చు, ఆ రోజు వస్తున్నటువంటి పేపర్ టఫ్నెస్ కావచ్చు, వీటన్నిటి ఆధారంగా చేసుకొని కొంచెం స్కోర్ అనేది అటు ఇటు అవుతుంది అనమాట. ఇది కొంచెం మీరు ఏంటంటే మీరు ఎంత టార్గెట్ పెట్టుకోవాలి స్కోర్ అనేది తెలుసుకోవడం కోసం మాత్రమే ఈ వీడియో అనమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.
Sorry ass D J.